వీక్సే.
అంటే మేజర్ ప్రొడ్యూ ప్రొడక్షన్ హౌస్ మీదే కదా, మీ దగ్గర నుంచి ఏమన్నా ఒపీనియన్ వస్తే అందరు ఇండస్ట్రీలో
Yeah yeah we're also for that. And మాకు అందరం, మేము అందరం మాట్లాడుకుంటున్నాం, ప్రొడ్యూసర్లు అందరూ కూడా. ఏమన్నా అట్లా అలా అలా పుష్ అయ్యి అన్- అటు నుంచి వచ్చి ఇది ఉంటే మనం కూడా అబ్జెక్ట్ చేయకుండా will go for that అన్నట్టే అనుకున్నామండి. యువి వంశీ గారు, దిల్ రాజు గారు, మేము అందరం కూడా. అప్పుడు ఏంటంటే సరే ఏదైనా నామినల్గా వాళ్ళు తగ్గించారనుకోండి, అయినా సరే that is okay. ఎందుకంటే థియేట్రికల్ ఇటు ఇక్కడ తగ్గితే ఇక్కడ థియేట్రికల్ రెవెన్యూ బెటర్ అవుతుంది కాబట్టి మీ అందరు మా అందరికి ఓకే అండి.
పెరుగుతుంది.
ఏదో ఒక కమింగ్ ఫ్యూ డే ఫ్యూ వీక్స్లోనేమో ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుంటామండి దాని మీద.
తర్వాత ఇంకొక క్వశ్చన్ అండి, అంటే పుష్ప టూ రిలీజ్ డేట్ దగ్గరికి వస్తుంది, జానీ మాస్టర్ ఇంకొక సాంగ్ చేయాలని ఉంది, ఆ సాంగ్ రీప్లేస్ చేస్తున్నారా జానీ మాస్టర్, అయితే జానీ మాస్టర్ కోసం వెయిట్ చేస్తారా?
అంటే అక్కడ ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే ఈ సర్కమ్స్టాన్సెస్లో మరి ఆయనకి ఆయన మీద ఏమైనా ఆంక్షలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఆ, అంటే మా ఇంకా దాన్ని ఫాలో అవ్వాలి కాబట్టి అలా అండి. యాజ్ ఆఫ్ now అయితే ఆయనతోనే అనుకున్నాం. మరి మేము మరి అనుకోకుండా ఇది వచ్చి పడి మాకే ఆశ్చర్యంగా ఉంది, ఇది ఏంట ఎంత జరిగిందని. సో అది కుదరకపోతే వేరే ఆప్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది.
రితేష్ గారు, హాయ్.